నమస్తే అండి. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ భీమునిపట్నం బీచ్. భీమునిపట్నం బీచ్ నుండి జస్ట్ టూ కేఎం వ్యవధిలో ఉండడం జరిగిందండి ఈ ప్లాట్. ఇది మొత్తం పదహారు ఎకరాలు పదహారు ఎకరాల్లో డెవలప్ చేయడం జరిగింది. ఇందులో మనం amenities club house, children park, swimming swimming pool ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ లేఅవుట్ మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్స్తో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ లేఅవుట్లో మొత్తం east facing, west facing, north, south అన్ని ఫేసింగ్స్ అవైలబుల్గా ఉండడం జరిగింది.